ఈరోజు సిబిఐటి క్యాంపస్లో ఏరో లాంచ్ కార్యక్రమం హీలియం బెలూన్ ద్వారా శాటిలైట్ని హీలియం బెలూన్ ద్వారా స్పేస్లోకి పంపించడం జరిగింది.
నాది కనిపించదునా మహేష్, పైగా
ఇది సిబిఐటి విద్యార్థులు దాదాపు 35 మంది ఒక టీమ్గా ఒక కార్యక్రమాన్ని అనుకోవటం, ఆ కార్యక్రమాన్ని దిగ్విజయంగా ఏరో లాంచ్ ఇండియా వారి సహకారంతో ఇండియన్ బుక్ ఆఫ్ రికార్డ్స్ వారిని కూడా ఇన్వైట్ చేయడం జరిగింది. వారు కూడా ఇందులో దీన్ని ఎన్రోల్ చేసే ప్రయత్నం చేస్తున్నారు.
అది కనిపించదునా?
ఈ ప్రయోగం ద్వారా ముఖ్యంగా స్పేస్లో దాదాపు ఈ శాటిలైట్ 25 to 35 kilometres స్పేస్లో ఉంటుంది. ఉండి అక్కడ ఉన్నటువంటి ఓవరాల్గా అట్మాస్ఫియరిక్ వాటికి సంబంధించి హ్యూమిడిటీ కానీ, లేకపోతే అక్కడ ఉన్నటువంటి ఓవరాల్గా మొత్తం వాతావరణంలో ఉన్న పరిస్థితులన్నింటినీ అధ్యయనం చేయడానికి ఇది ఉపయోగపడుతుంది. వాటి ద్వారా ఫర్దర్ కొంత రీసెర్చ్కు వాటన్నిటికీ హెల్ప్ అయ్యే విధంగా ఇది ఉపయోగపడే అవకాశం ఉంది. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఆ వాతావరణ పరిస్థితులు వీటన్నిటిని కూడా గమనించడానికి అవకాశం ఉంది. ఈ కార్యక్రమంని చాలా సక్సెస్ఫుల్గా పిల్లలంతా కూడా కలిసి చాలా చాలా రోజులు వీటి మీద టైం స్పెండ్ చేశారు.
ఏడ అయినా సానిగా అదే పెట్టినా.
అండ్ ఇతర ఆర్గనైజేషన్ల యొక్క సహకారంతో కూడా దీన్ని చక్కగా లాంచ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చిన మీ అందరు కూడా, మీడియా మిత్రులందరూ కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు. Thank you so much.
Satellite balloon launch చేయడం ఎంతో అద్భుతంగా ఉంది. ఈ ముఖ్యంగా స్టూడెంట్స్ ఈ రంగంలో అవగాహన పెంచుకొని తర్వాత అట్మాస్ఫియరిక్లోని ఉన్నటువంటి పరిస్థితులను వాటన్నిటిని అర్థం చేసుకొని ఫ్యూచర్లో స్పేస్ శాటిలైట్లో భాగంగా తయారు చేసి ఇస్రో ద్వారా స్పేస్కు పంపించగలిగేటువంటి రంగంలోకి ముందుకు వెళ్తారని ఆశిస్తూ విరమిస్తున్నాను. Thank you.